బ్రేకింగ్ న్యూస్. అల్లూరి జిల్లా పాడేరు నుండి మంప వెళ్లే బస్సులో పొగలు చెలరేగాయి. అల్లూరి జిల్లా పాడేరు ఆర్టీసీ డిపోకి చెందిన ఆర్టీసీ బస్సులు మరమ్మతులకు గురయ్యాయి. సంబంధిత ఆర్టీసీ మెకానికల్ సిబ్బంది మరమ్మతులకు గురైన బస్సులను సరిచేయకుండా పంపిస్తున్నారు. పాడేరు ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ మధ్యలో ఆగిపోవడంతో పాసింజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పాడేరు నుంచి మంప వెళ్లే ఆర్టీసీ బస్సు కొక్కరపల్లి ఘాటీలో బస్సు టైర్లు వెంబడి పొగ రావడంతో ఆర్టీసీ డ్రైవర్ గుర్తించి వెంటనే ప్యాసింజర్లను దించివేశారు. దీంతో ఈ మధ్యకాలంలో బస్సుల్లో మంటలు చెలరేగి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు వార్తల్లో చూసి ప్రయాణికులు భయాందోళన చెందుతున్నారు. ప్యాసింజర్లు బస్సు ఎక్కాలంటే భయపడుతున్నారు. దీంతో పాడేరు నుండి మంప వెళ్లే సర్వీస్ బస్సుల్లో ప్యాసింజర్ల భయంతో గబగబా దిగి బయటకు వచ్చేశారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో నాణ్యత గల మంచి బస్సులను నడపాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
కొర మల్లేశ్వరరావు సార్. మేము కొయ్యూరు కాలేజీ నుంచి పాడేరుకి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాము సార్. ఏపీఆర్ గర్ల్స్ ఏపీఆర్కి ఎగ్జామ్ రాసి వస్తుంటే ఆ ఘాటుకి పొగ, అంటే ఈ టైర్ దాకా పొగ వచ్చింది సార్. అందరు కొందరు కిటికీ నుంచి ఇలా దూకేస్తాం సార్, కొందరు తోసుకొని కొందరు అటు దూకేస్తారు సార్. కొందరు తోసుకున్నారు, అటు నుంచి కూడా చాలా మంది కిటికీ నుంచి దూకేస్తారు సార్. నేనైతే ఇలా కిటికీ నుంచి దూకేస్తాను సార్. చాలా ఇబ్బంది అనిపిస్తుంది సార్.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పాడేరు నుంచి సార్. పాడేరు ఏపీఆర్ గర్ల్స్కి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాం సార్. చాలా భయపడిపోయాం సార్ అందరూ.
సార్, నా పేరు రొబ్బ లక్ష్మి. నేను మార్నింగ్ మంప పాడేరు బస్కి వెళ్ళాము. ఇటు నుంచి మా అమ్మాయి అక్కడ పాడేరు కాలేజీలో చదువుతుంది. ఆమెని ఇలాగా రేషన్ కార్డు తంబై కావాలన్నారని సచివాలయం వాళ్ళు మేము తీసుకురావడానికని వెళ్ళామండి. అయితే రిటర్న్ వచ్చేటప్పుడు 3:15 బస్కి ఎక్కాము. ఎక్కేటప్పుడు ఏం జరిగిందంటే, వస్తూ వస్తూ జీమడుగులు దాటిన తర్వాత బస్కు ఒకేసారి టైర్ల కింద నుంచి పెద్దగా పొగలు, మంటలేం రాలేదు, కానీ పెద్దగా పొగ అంతా ఒకేసారి వచ్చేసరికల్లా ఈ బస్సులో పాసింజర్స్ అంతా భయపడిపోయారు. భయపడిపోవడం వల్ల చాలామంది అక్కడ ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్సే ఉన్నారు. దాంతో భయపడిపోయి విండోస్ నుంచి బయటికి దూకడం అయితే జరిగింది. అక్కడ వేరే బస్ కోసం చాలాసేపు వెయిట్ చేస్తాము. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు వేరే బస్ పంపించి మమ్మల్ని సేఫ్గా పంపించడం అయితే జరిగింది. కాలంలో ఎక్కువగా అది మంటలై బస్సులకు మంటలై రావడము అన్ని జరుగుతున్నాయి కదా, దానివల్ల మాకు భయం ఎక్కువైపోయింది. దానివల్ల కిటికీ నుంచి దూకడం అయితే జరిగింది. దయచేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన గవర్నమెంట్ చూసుకుంటుందని అనుకుంటున్నాను సార్.